ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కందికుప్ప గ్రామంలో ఉదయం నుంచి కూడా ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. కందికుప్ప అనేది ఎప్పటి నుంచో కూడా కాంగ్రెస్కి సంబంధించి పూర్వం అయితే ఇదంతా కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎక్కువ ఉన్నటువంటి గ్రామం. ముఖ్యంగా ఈ గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి ప్రాణ స్నేహితుడైనటువంటి ఏడి చక్రపాణిరావు గారు ఇది స్వగ్రామం. ఈ గ్రామం రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు వచ్చినా సరే ఈ గ్రామంలో ఆయన ఇంటికి వచ్చి వెళ్ళేవారు. ఈ గ్రామంతో రాజశేఖర రెడ్డి కుటుంబానికి చాలా ఒక మంచి సంబంధాలు ఉన్నాయి. అప్పటి నుంచి కూడా ఈ గ్రామం కాంగ్రెస్కి సంబంధించి ఇది చాలా బలమైన గ్రామం, కాంగ్రెస్ ఓటింగ్ ఉన్న గ్రామం. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆయన మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా ఇవాళ మాకుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ గ్రామంలో మెజార్టీ వచ్చింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో కూడా ఇవాళ మనం చేసిన అభివృద్ధి ఏదైతే ఈ గ్రామంలో మేము చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం కావచ్చు, ఇవాళ ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ గ్రామం నుంచి మంచి మెజార్టీ మాకు ఉంటుంది. ఈ గ్రామంలో మాకు ఏడు సుబ్బు గారు కానీ, అలాగే మంచి టీం ఉంది, కిషోర్ గారు, జెడ్పీటీసీ నేల కిషోర్ గారు, అలాగే మంచి టీం ఉంది మాకు ఈ ఈ విలేజ్లో. ఈ విలేజ్లో డెవలప్మెంట్ కూడా మేము ఆ రకంగానే చేసాం. వాటర్ ట్యాంకుల నిర్మాణం చేసాం, మంచినీటి సమస్య తీర్చాం. మెయిన్ ప్రధానంగా రహదారులన్నీ కూడా ఇంచుమించుగా రహదారులన్నీ కూడా నిర్మాణం అది చేసి ఇవాళ ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ఇవాళ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసాం. రేపు డెఫినెట్గా ఇరవై నాలుగు ఏదైతే మే పదమూడు జరిగే ఎన్నికల్లో ఇవాళ ఖచ్చితంగా మంచి మెజార్టీ గ్రామం నుంచి వస్తుంది. మాకు స్పష్టంగా ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు మాకు స్పష్టంగా వాళ్ళ ముఖాల్లోని ఆనందం కానీ, మమ్మల్ని పిలిచి వాళ్ళ స్వాగతం పలికిన తీరు కానీ డెఫినెట్గా మేము చాలా ఇవాళ చాలా హ్యాపీగా ఉంది ఈ గ్రామంలో. అంటే ప్రజలకి ఏదైతే మంచి చేశామో ఆ మంచిని వాళ్ళు ఆ కృతజ్ఞత చూపిస్తుంటే నిజంగా మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం నిజమవుతుందని చెప్పి ఖచ్చితంగా మేము అందరం భావిస్తున్నాం. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు ఇవాళ ఈ రాష్ట్రంలో గెలిచి ఇవాళ ప్రతిపక్షం అనేది లేకుండా ఇవాళ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు స్వర్ణ యుగం, నిజంగా రాజశేఖర రెడ్డి గారి పాలనే మనం స్వర్ణయుగం అనుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక నాలుగు అడుగులు ముందుకేసి మంచి చేశారు. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యి ప్రజలందరికీ కూడా ఇంకా మంచి చేస్తూ పేదరికం నిర్మూలించి పేదల పేదరికం లేని ఆంధ్రప్రదేశ్ని ఆయన తయారు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఆయన పనిచేస్తున్నందుకు ప్రజలందరూ కూడా ఆయన వెంటే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా దీవించడానికి ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మన ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ గారు గడప గడప కార్యక్రమంలో కందికుప్ప విచ్చేసినారు ఈరోజు. కాబట్టి ఇక్కడ మొత్తం కందికుప్ప అంతా కూడా తిరగడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నవరత్నాలు అందరికీ కూడా పేద ప్రజలందరికీ కూడా అందుబాటులోకి వచ్చినాయి. కాబట్టి అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు. మేము ప్రతి గడప ఎక్కాం, అందరూ కూడా ఎంతో సంతోషిస్తున్నారు. అమ్మఒడి అవనివ్వండి, లేకపోతే వృద్ధాప్య పెన్షన్ అవనివ్వండి, అన్నీ కూడా నాడు నేడు అవనివ్వండి, అన్నింటిలోనే కూడా అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. దాని మూలంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలి అని చెప్పేసి వాళ్ళు ఆకాంక్షిస్తున్నారు. వాళ్ళంతా కూడానే ఎక్కువగా మహిళల్లో ఎక్కువ చైతన్యం ఉంది. వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తాం మేమని ఖచ్చితంగా వంద శాతం వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్.